మే 13న జరిగిన అసెంబ్లీ ఎన్నికలలో విస్తిపోయే నిజాలను ప్రజలు ఇప్పుడిప్పుడే తెలుసుకుంటున్నారు. మాచర్లలో పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు ఒక ఎమ్మెల్యేగా ఉండి ఈవీఎంలు పగలగొట్టినటువంటి దృశ్యాన్ని ఆంధ్రప్రదేశ్ ప్రజలంతా కల్లారా చూశారు. దానిని కప్పిపుచ్చడానికి అంబటి రాంబాబు లాంటి వాళ్ళు నానా తంటాలు పడుతున్నారు. ప్రజలకు ఇంత స్పష్టంగా ఈవీఎంలు పగలగొడితే జవహర్ రెడ్డి గారు సీఎస్గా ఉండి వైసీపీ ప్రభుత్వానికి కొమ్ము కాస్తున్నారు తప్ప నిజాలను వెంటనే బయట తీసుకురాలేదు. వెబ్ కెమెరాల ద్వారా మేము మానిటరింగ్ చేస్తున్నామని చెప్పుకునే వీళ్ళు వ్యవస్థలను మేనేజ్ చేసి ఖచ్చితంగా జవహర్ రెడ్డి గారు 2 రోజుల పాటు విషయాలను దాచి ఉంచడానికి ప్రయత్నం చేశాడు. మొత్తానికి నిమ్మగడ్డ రమేష్ కుమార్ గారు వలన ఎన్నికల కమిషనర్కి, ప్రధాన ఎన్నికల కమిషనర్కి రిపోర్ట్ చేస్తే తర్వాత విషయాలన్నీ వెలుగులోకి వచ్చాయి. అక్కడ జరిగినటువంటి దాడి ప్రజాస్వామ్యం మీద జరిగినటువంటి దాడిగా మేము అభివర్ణిస్తున్నాం. పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారిని ఎన్నికలకు అనర్హుడిగా బహిష్కరణ చేయవలసిందిగా ఎన్నికల కమిషనర్ గారికి విజ్ఞప్తి చేస్తున్నాం. ఇదే సందర్భంలో ఎన్నికలు జరిగిన రోజు పుంగనూరులో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి చేసినటువంటి అరాచకాలు, ఏజెంట్లను తీసుకొని వెళ్ళిపోవడం, కిడ్నాప్ చేయడం, అదేవిధంగా జేసీ ప్రభాకర్ రెడ్డి గారి మీద అక్కడ తాడిపత్రిలో దాడి చేయడం, ఇటువంటివన్నీ కూడా ప్రజాస్వామ్యానికి గొడ్డలి పెట్టు. ఖచ్చితంగా ప్రజాస్వామ్యవాదులు, ప్రజా సంఘాలు, ప్రజా పక్షాలందరూ కూడా వీటిని ఈ హింసాత్మకమైన సంఘటనలు ఖండించాల్సినటువంటి అవసరం ఉంది. అప్పుడెప్పుడో అన్న ఎన్టీఆర్ చెప్పారు, అధికారాంతమందు చూడవాలి అయ్య సౌభాగ్యములని. ఇప్పుడు ఈ అధికారాంతమందు పెట్టా బేడా.